హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఈరోజు వచ్చేసి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయాలి, చిన్న చిన్న సింపుల్ టిప్లు ఉన్నాయండి దీంట్లో. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్తగా నేర్చుకునే వారికి చాలా ఈజీగా అర్థమవుతుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా స్టిచ్ చేసేయచ్చండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మాకు రాదు అని వెనక్కి తగ్గకుండా ఈ వీడియో చూడండి ఒకసారి, చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారా కుట్టేశాక ఎలా ఉందో, నీట్గా ఉంది కదా ఫినిషింగ్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ బ్లౌజ్లో స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ పాయింట్స్ అండ్ టిప్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ పీస్ అనేది కొంచెం తక్కువ పడింది, అందుకని వేరే పీస్ వేసి స్టిచ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలో ముందు చూడండి. ముందు వచ్చేసి మనము ఎప్పుడైనా సరే ముందు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఫ్రంట్, తర్వాత హ్యాండ్స్ స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అలా ఈజీ కాకుండా ఉండాలి, ఫస్ట్ ఫ్రంట్ స్టిచ్ చేసుకోండి, తర్వాత వచ్చేసి బ్యాక్ హ్యాండ్స్ స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు చూసారా, ఇలా టూ ఫోల్డ్స్ మీద వేసుకొని మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, అంటే ముందు నెక్ కట్ చేయకూడదండి. మనం ఎంబ్రాయిడింగ్ వేసుకున్నాం కదా, అలా ఎలా ఉందో అలా రౌండ్ రావాలంటే నెక్ అనేది అస్సలు కట్ చేయకూడదు. లైనింగ్ పీస్లో మనం డీప్ ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకొని చూసారా ఇలా వేసుకోవాలి. మార్కింగ్ వేసేసుకుంటే మనం స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అర్థమవుతుంది. చూసారా, దీనికి దీనికి సరిపోయింది కదా. వర్క్ అనేది ఎలా వేసుంటారో అలానే స్టిచ్ చేసుకోవాలండి, అప్పుడు నీట్గా ఉంటుంది అనమాట. మనం ఎలా పడితే మనం ముందు లైనింగ్ పీస్ కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనం వర్క్ వేసిన వర్క్ వేసింది మనకి నీట్గా రాదనమాట. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. లైనింగ్ పీస్ అసలు నెక్ ముందు కట్ చేసేసుకోకండి, ఇలా వదిలేసి మార్కింగ్ వేసి వదిలేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి రెండు సమానంగా పెట్టుకొని మనం మధ్యలో కట్స్ వేసుకోవాలి. ఆ కట్స్ అని ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి అండ్ ఎంబ్రాయిడింగ్ వేసాం కదా, దానికి రెండు సమానంగా పెట్టుకొని ఒక పిన్ పెట్టేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇది అలా పిన్ పెట్టుకుంటే కదలదనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము కట్స్ పెట్టి ఇవి టక్స్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి మధ్యలో నుంచి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఒక స్టిచ్ వేసేసుకుంటే అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా వేసుకుంటే మధ్యలోకి వేసుకోవాలి. ఈ నెక్ అనేది డీప్ ఎక్కడికి ఉందో అక్కడ వేసుకొని లెఫ్ట్ రైట్ రెండు స్టిచ్లు వేసేసుకోవాలి. అంటే వద్దా వద్దాగా వేసుకోండి. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
చూసారా, ఇప్పుడు ఇవి వచ్చేసి షోల్డర్స్ అనేవి మనకి లెంత్ ఎంత ఉందో అంత పెట్టి టక్స్ వేసుకున్నాను అనమాట. ఇలా ఒక సైడ్ వేసుకున్నాం కదా, అలానే రెండో సైడ్ కూడా వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారా, మధ్యలో నుంచి ఇక్కడ కింద నుంచి వేసుకోవాలన్నమాట. రెండు టూ సైడ్స్ వేసుకున్నాక మెయిన్ పీస్ ఉల్టా వేసు ఉల్టా మీద వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద వేసుకోవాలి. అంటే రౌండ్ నెక్ అనేది ఎలా ఉందో అలా పెట్టి స్టిచ్ చేయాలంటే ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకేనండి లైనింగ్ పీస్ నెక్ అనేది స్టిచ్ చేయొద్దు అనేది. మళ్ళీ చెప్తున్నాను, మే లైనింగ్ పీస్ కట్ చేసుకునేటప్పుడు నెక్ అనేది అస్సలు కట్ చేసుకోకండి. మనము వర్క్ వేయించుకున్నప్పుడు ఆ నెక్ అనేది ఎంత డీప్ ఉందో మనకి తెలియదు కదా, అందుకని ముందు నెక్ అనేది అస్సలు కట్ చేసుకోకండి. నెక్ అనేది కూడా పర్ఫెక్ట్గా రాదనమాట. ఆ నెక్ ఎలా వేస్తున్నారు అని చెప్పి రాదు. ముందు నెక్ అనేది అసలు కట్ చేసుకోకండి. ఇక్కడ చూసారా, ఈ ఎంబ్రాయిడింగ్ దగ్గరే స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఎంబ్రాయిడింగ్ మీద పడకుండా దాని పక్కనే స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ అనేది చూడండి, ఇలా వేసుకున్నప్పుడు రౌండ్ అనేది పర్ఫెక్ట్. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇలా రౌండ్ మొత్తం ఖర్చు హాఫ్ ఇంచు లేకపోతే కాలు ఇంచు, మనకి ఎంత అంటే పీసు దోసుకుపోయేదైతే హాఫ్ ఇంచు వదులుకోండి. ఇంకా కాటన్ది అయితే అలాంటివి అయితే కాలించు వదులుకున్నా పర్వాలేదు. తర్వాత వచ్చేసి కట్స్ ఇచ్చేసుకోవాలి. అలా కట్స్ ఇస్తే కట్స్ ఇకపోయారనుకోండి రౌండ్ అనేది తిరగదు. ఇలా కట్స్ ఇస్తే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పీస్ మీద స్టిచ్ వేసుకోవాలి, మెయిన్ పీస్ మీద వేయకూడదు. లైనింగ్ పీస్ మీద ఆ ఖర్చులు అనేవి మే లైనింగ్ పీస్ మీద పెట్టుకొని లైనింగ్ పీస్ మీద స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. అలా వేసుకుంటే అనుగుడు కుట్టులాగా అనమాట. ఇలా వేసుకున్నాక లైనింగ్ అనేది లోపలికి పెట్టుకొని మెయిన్ పీస్ మీద స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకోవాలండి. ఎంబ్రాయిడింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా రౌండ్గా ఇలా చూసుకుంటూ మలుచుకుంటూ వేసుకోవాలి. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇక లైనింగ్ అనేది పై కనపడకుండా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా లాక్కుంటూ వేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ అంటే మనకి సీదానే చూసుకుంటూ వేసుకుంటే అంటే ఎక్కడ ముడతలు వచ్చినా మనకి కనపడతాయి అన్నమాట.
చూసారా ఎలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను నడుం పట్టీకి లైనింగ్ పట్టీ వేయట్లేదండి, మెయిన్ పీసే. ఇది కాటన్ అండి, కాటన్ కాబట్టి మెయిన్ పీసే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండింది, దాన్ని పెట్టి స్టిచ్ చేసేసుకుంటున్నాను. మీరు వచ్చేసి లైనింగ్ పీస్ కట్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం కింద ఖర్చు ఎంత వదులుకుంటామో నడుముకి అదే అంత పెట్టుకొని స్టిచ్ చేసేసుకుంటున్నాను. మీరు వచ్చేసి లైనింగ్ది కట్ చేసుకొని జాయింట్ వేసుకొని నేను వచ్చేసి దీంట్లో మిగిలేసరికి వేసుకున్నానండి. ఇది వచ్చేసి కాటన్ అయ్యేసరికి సిల్క్ది అయితే కట్ చేసేసి బ్యాక్ వచ్చేసి పట్టీలాగా వేసుకునేదాన్ని అండి. ఇది కాటన్ కాబట్టి ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేసేసుకోవాలి. బ్యాక్ డాట్స్ వేసేసుకున్నాక మొత్తం వేస్ట్ అనేది మొత్తం నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ చూసారా, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ అనేది వర్క్ వేస్తారు కదా, దానికి కింద డీప్ దగ్గర హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. అండ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే రౌండ్ అనేది మనకి రౌండ్ అనేది లాక్కు లాక్కోకుండా ఉంటుంది అనమాట. థ్రెడ్ వర్క్ కదా ఇది, అందుకని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారా, దీన్ని కూడా ఇలానే లైనింగ్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసేసుకున్నాక తర్వాత వచ్చేసి ఉల్టా వేసుకొని మెయిన్ పీస్ మీద పెట్టి స్టిచ్ చేసుకోవాలి. రౌండ్ అనేది ఎలా వేస్తున్నారో అలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జాయింట్స్ పడతాయండి. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మే లైనింగ్ పీస్ మీద స్టిచ్, మెయిన్ పీస్ మీద వేయకూడదండి, లైనింగ్ పీస్ మీద వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ వర్క్ వేపిస్తాం కదా, అది వాళ్ళు ఎలా పడితే అలా వేస్తారన్న బ్యాక్ పర్ఫెక్ట్గానే కుదురుతుంది, కొన్ని కొన్ని కుదురుతాయి. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు ముందుకు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారా, హాఫ్ ఇంచ్ అనేది ముందుకు పెట్టుకుంటే రౌండ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అలా స్టిచ్ చేసేసుకున్నాక ఇప్పుడు మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి జాయింట్స్ పడతాయండి. ఇలా జాయిన్ చేసేసుకున్నాక వేస్ట్ అంతా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇదే తర్వాత రైట్ కుట్టాను కదా, లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఇలానే. మర్చిపోయానండి, ఇది కూడా నెక్ అనేది అసలు కట్ చేయకూడదు. నెక్ కూడా ఇలానే పెట్టి మనము డీప్ అనేవి అలా అసలు కట్ చేయకూడదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పెట్టి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కూడా రైట్ రైట్ పార్ట్ పెట్టి లెఫ్ట్ సైడ్ స్టే కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి నేను పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ వేసే వాళ్ళు వేసుకొని, హెమ్మింగ్ పెట్టేవాళ్ళు పెట్టుకోండి, ఏదైనా మన ఇష్టం అండి. ఈ పైపింగ్ అనేది అసలు లాగకూడదు. ఏదైనా సరే మనం లా గుంజినట్టు లాగినట్టు వేసామనుకోండి, మనం నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. ఇది ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీన్ని వచ్చేసి పైపింగ్ వేసుకున్నాం కదా, పైపింగ్ అనేది లోపలికి పెట్టుకొని లైనింగ్ పీస్ పైకి పెట్టుకొని ఇలా మధ్యలోకి వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అంటారండి దీన్ని. దీని గురించి కూడా షార్ట్ వీడియోలో పెట్టున్నాను, ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పీస్ మీద స్టిచ్ వేసుకొని మెయిన్ పీస్ మీద పాదం పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూసారా రౌండ్ అనేది ఎలా వచ్చిందో. మనం లాక్కూడదండి, అసలు లాక్కుండా స్టిచ్ చేయాలి. చూసారా ఎలా కుదిరింది చూడండి. సో ఇప్పుడు చూసారా రౌండ్ అనేది చాలా రౌండ్గా ఉంది కదా. మనము అలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. చూడండి, వాళ్ళు ఎంబ్రాయిడింగ్ వేసేవాళ్ళు అది ఇలా థ్రెడ్ వర్క్ కదా, అది లాక్కున్నట్టు వస్తుంది అనమాట. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు మనం అలా హాఫ్ ఇంచ్ వదులుకో వదులుకోకపోతే. ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్కి వర్క్ రాలేదండి, దీనికి పైపింగ్ వేసుకుంటున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ వేయలేదు, అంటే పైన వేశారు, కింద హ్యాండ్స్కి వేయలేదనమాట. బార్డర్కి ఈ బార్డర్ దగ్గర పైపింగ్ వేసుకుంటున్నాను. ఇలా పైపింగ్ వేసుకున్నా చాలా నీట్గానే ఉంటుందండి, బాగుంటుంది. ఇలా స్టిచ్ చేసేసుకున్న హ్యాండ్స్ పెట్టి చూసారా, ఇలా హ్యాండ్స్కి అవే అద్దాల్లాగా ప్లాస్టిక్ అండి, ఈ అద్దాల్లాగా థ్రెడ్ పెట్టేసి స్టిచ్ చేసేస్తున్నారు. ఈమె ఎవరో హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నాను. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఖర్చులు అనేవి పికిలిపోకుండా ఉంటాయన్నమాట. చిన్న చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయండి ఇవి ఇన్విజిబుల్ పైపింగ్.
చూసారా, చాలా నీట్గా ఉంది కదా. ఇలా హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా వర్క్ రానప్పుడు హ్యాండ్స్కి బార్డర్ దగ్గర ఇలా పైపింగ్ వేసుకోండి. హ్యాండ్స్ కూడా జాయింట్ పడతాయండి, జాయింట్స్ వేయాలి. ఈ జాయింట్స్ వేయాలంటే చాలా పెద్ద తలనొప్పి అండి. క్లాత్ అనేది చిన్నగా వచ్చినప్పుడు జాయింట్స్ చాలా ఎక్కువ పడతాయి. చూసారా, ఇలా జాయింట్ చేసుకోవాలి. మొత్తం జాయింట్ చేసేసుకున్నాక ఇలా జాయింట్ చేసుకుంటే మనం ముందు జాయింట్ చేసుకున్నాం అనుకోండి పికిల్ పిగిలిపోతాయి అనమాట. మెయిన్ క్లా మెయిన్ క్లాత్ మీద పెట్టి స్టిచ్ చేసుకో స్టిచ్ చేసామనుకోండి పిగిలిపోతాయి. ఇలా లైనింగ్ పీస్ మొత్తం స్టిచ్ చేసేసుకున్నాక ఎప్పుడు జాయింట్స్ వేసుకుంటే లైనింగ్ పీస్ మీద పడుతుంది కాబట్టి పిగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా వేసేసుకున్నాక షోల్డర్స్ అనేవి జాయిన్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేసుకుంటున్నాను అండి. ఇది షేప్ పట్టి ఇలా కుట్టేసేటప్పుడు చూపించలేదండి, లాంగ్ అయిపోతుందని ఈ వీడియో. సరే, ఇలా జాయింట్ చేసేసుకున్నాక హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్స్ జాయింట్స్ వేసుకున్నాం కదా, జాయింట్స్ అనేవి ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్కి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి పెట్టుకున్నాం అనుకోండి షోల్డర్స్ అనేవి ఫ్రంట్కి ఇలా మనం వంగినప్పుడు జారిపోయినట్టుగా ఉంటాయి అన్నమాట. ఆ జాయింట్స్ అనేవి బ్యాక్ పార్ట్కి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాను, హ్యాండ్స్ అనేవి మనం లాగు లాగకుండా లూజ్ లూజ్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు చాలా నీట్గా కుదురుతుందండి. చూసారా, ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం ఖర్చులకి ఎంత వదులుకున్నామో అంత పెట్టి స్టిచ్ చేసుకోండి. అసలు లాగకుండా స్టిచ్ చేసుకోండి. దేనికైనా సరే, మళ్ళీ చెప్తున్నానండి, దేనికైనా మనం నెక్కి పీస్ వేసుకునేటప్పుడు ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు ఏదైనా సరే లాగకుండా లూజ్గా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా లాగితే మనం పెట్టిన ఖర్చుల కంటే అది ఎక్కువ సాగిపోతుంది. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మొత్తం అయిపోయాక హ్యాండ్స్ అనేవి జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనము ఆర్మ్ హోల్ దగ్గర మనం కట్స్ వేసుకుంటాం కదా, బ్యాక్ ఫ్రంట్ రెండు కట్స్ చూసుకొని వేసుకోవాలి. చూసి రెండు ఒక దగ్గరికి వచ్చేయలేదు చూసుకొని వేసుకోవాలి. ఆ ఖర్చులు అనేవి రెండు ఒక దగ్గర పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనము చూసారా, ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా లాక్కుండా మనం ఖర్చు ఎంత పెట్టుకున్నామో అంత పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. అంటే మీకు ఇలా తెలియాలంటే మార్కింగ్ వేసేసుకోండి, ఆ మార్కింగ్ మీదే స్టిచ్ చేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని ఖర్చులు అనేవి వేస్ట్ ఉంటాయి కదా, వేస్ట్ అనేది కట్ చేసేసుకోండి.
ఇక్కడ త్రీ స్టిచ్ వేసుకోండి. మూడు వేసుకుంటే మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఖర్చులు కూడా ఎక్కువ పెట్టుకొని ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది అనమాట. లావ్ ఎక్కినప్పుడు మనం స్టిచ్ వేసుకొని అవి ఇప్పేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Tata, see you next video. Bye.